ఓం శాంతి, ఓం నమ శివాయ. అచ్చా, మనకు ఇప్పుడు ప్రజెంట్లో ఏంటంటే ఏదైనా తప్పు జరిగిందనుకో శిక్షలు వేస్తారు. శిక్షలు వేస్తాను అతను తీసుకెళ్తారు, పోలీసులు తీసుకెళ్తారు. పోలీసుల దగ్గర నుంచి మళ్ళీ లాయర్లు తీసుకెళ్తారు. లాయర్ల దగ్గర నుంచి కోర్టు, సుప్రీం కోర్టు జడ్జి తీర్పు అదే ఇస్తారు అన్నమాట, తీర్పు ఇస్తారు. ఆ తీర్పు ఇచ్చేటప్పటికి సో అండ్ సో అతను ఏదైతే చదివాడో దాంట్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా దాని ప్రకారం సెక్షన్ వరకు ఇస్తారు. అంటే వీళ్ళకి సెక్షన్లు ఉంటాయి, పోలీసు వాళ్ళకి సెక్షన్లు ఉంటాయి, అందరికీ ఒక సెక్షన్లు ఉంటాయి అన్నమాట. దాని ప్రకారంగా ఇస్తారు. అయితే ఇక్కడ భగవంతుడు మనకి ఏంటంటే పరమాత్ముడు ప్రాణం పోస్తాడు. సో భగవంతుడు పరమాత్ముడు మన ప్రాణం పోస్తాడు. మన ప్రాణం ఎవరు తీస్తారు? మాయ తీస్తారు అన్నమాట. అంటే ఇది మనం బాగా గ్రహించవలసింది ఏంటంటే ప్రాణం తీసేది. అందుకు ప్రపంచంలో ఇప్పుడు మనం ఎక్కడ చూసినా భార్య అని, భర్త అని, కొడుకు అని, స్నేహితుడని, బంధువు అని ఇంకా అటు ఇటు లేదు. అంటే ఎవరికైనా మనం సమయం సందర్భం ఏంటంటే ప్రాణం తీసేస్తున్నాం, చాలా ఈజీగా ప్రాణం తీసే అది తీసేసేది ఎవరు? మాయ. అందుకే భగవంతుడు నిన్ను మాయను జయించమన్నాడు, మనుషులు కాదు. ఎందుకంటే మనుషులు మనుషులే కొట్టుకొని చస్తున్నారు. ఈ కొట్టుకొని సచ్చేదని ఎవరు చంపుతున్నారు ఏంటన్నారు అంటే భగవంతుడు రక్షకుడు, మనకి జ్ఞానం తాలూకా శిక్షణలు ఇస్తాడు. అయితే మాయ ఏంటంటే శిక్ష ఇస్తుంది అన్నమాట. శిక్ష చేటిస్తుంది, ప్రాణం తీసేస్తుంది. అందుకు ముందు మాయను జయించాలి. మనం ఏంటంటే మనం ఏం చేస్తున్నాం, ఒకరికొకరికి మనం పక్కింటి వాళ్ళు కానీ వాళ్ళు కానీ వేరే వేరే మతస్థులు ఉండొచ్చు, హిందూ ముస్లిం క్రిస్టియన్ బైస్ అంటాం. అన్నప్పటికీ కూడా పక్క పక్క వాళ్ళ మాటకు మాట పడదు, ఇంట్లో వాళ్ళు పడదు, ఇదంతా ఉంటుంది, జంజాటలో ఉంటున్నాం. ఈ నీటి నుంచి ఎదుర్కోవడం అంటే గుడికెళ్ళి దండం పెట్టి కొబ్బరికాయ కొట్టేసి ఇవన్నీ చేసేస్తే అయిపోతుందా? లేదు, అయినా అశాంతికే క్రియేట్ అయిపోతుంది. రాను రాను ఏంటంటే అయితే పెరుగుడు వెరుగుడు కోసం అంటారు, ఇది ఎక్కువ అయిపోతుంది. దీని ప్రాబ్లం సాల్వ్ ఉంటుంది, సాల్వ్ లేకుండా ఉండదు ప్రాబ్లం. అక్కడ ఏం చేస్తుందంటే పరమాత్మని యొక్క స్మరణ ద్వారా ఏంటంటే మాయ కొంచెం డౌన్ అవుతుంది. మనకి విధిపూర్వకంగా ఏంటంటే కర్మభోగులు లెక్కాచారాలు కొన్ని ఉంటాయి అన్నమాట. అది విధిపూర్వకంగా జరుగుతుంది. నేను ఎంత భగవంతుడి నాకు నష్టం వస్తుంది, గత జన్మలో చేసుకున్న కర్మల అనుసారంగా మనకు శిక్షలు పడుతుంటాయి, కర్మభోగాలు ఉంటాయి, అవి మనకు తెలియదు. దాన్ని పెట్టి మనం ఫాలో అవ్వకూడదు. ఇక్కడ పరమాత్ముడు మొట్టమొదటి నిన్ను నీవు ఆత్మ అనుకుని నన్ను స్మరించన్నాడు. మనకు తెలిసిందే ఆత్మ సత్యం, ఆత్మనిత్యం. పరమాత్ముడు ఎల్లవేళలా ఉంటాడు కనుక మనం శరీరాలు మారుస్తున్నప్పుడు ఆయన శరీరం మార్చడు, ఆయన ఎప్పుడూ ఒకేలా ఉంటాడు, ఒకే దీనికి. అందుకే ప్రపంచంలో అందరూ భగవంతుడే కావాలని కోరుకుంటాం కోరుకుంటాం. అయితే మొట్టమొదటి పరమాత్ముడితో ఆత్మ ఏ విధంగా సంబంధం పెట్టుకోవాలి మీకు చాలాసార్లు చాలా వీడియోలు అన్నీ చెప్తున్నమాట. ఇక్కడ అర్థమైంది కదా. అంటే ప్రాణం తీసేది మాయ. అంటే ఎన్ని శిక్షలు మనం చూస్తున్నాం, శిక్షలు ఇచ్చేది అయితే ఇది మాయ చేస్తాను తెలీదు. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన హిందువుల మీద దాడి చేశారు, మరి మొట్టమొదటి ముస్లిమ్స్, మరి అప్పుడు విక్రమాదిత్య మహారాజ్ అయితే మన సాంబా అదే శంభరా శివరాజ్ అది ఇలా ఎన్నో ఉన్నాయి ముస్లిమ్స్ దండెత్తి ఇలాగని చేయాలి. కానీ వీళ్ళ వైపు నుంచి మనకు మాయ అంటే భారతదేశం మీద మాయ ఎక్కువ దండెట్టింది. ఎందుకంటే భారతదేశంలో మొట్టమొదటి ప్రిన్స్ ఆఫ్ లార్డ్ ఆఫ్ అంటే కృష్ణ, అంటే పరమాత్మ తయారు చేసిన కృష్ణ. మనం క్రికెట్ మ్యాచ్ చూస్తాం ipl మొట్టమొదటి. అంటే ఇప్పుడు దక్షిణాదిలో కూడా చూసా భగవంతుడి పాత్ర నడుస్తుంది. సో ఎవరేమనుకున్నా అది మనకు తర్వాత విషయం. అందుకే మన క్రికెట్లో ఏంటంటే దక్షిణాదే, మన కర్ణాటక, మన తమిళనాడు, మన ఇది మన హైదరాబాద్.